హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిరు కదా, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో అలా ర్యాండమ్గా షూట్ చేశానండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు కొంచెం, ఇంకా న్యూ ఇయర్ రోజు కూడా కొంచెం షూట్
ఏ టెంపుల్కి పోయింది జ్యోత్స్న?
శివాలయం.
చేశానన్నమాట.
శివాలయం పోయినావా? వెంకటేశ్వర టెంపుల్ పోలేదా?
అంత దూరం ఇడ ఎవరు పోతారని.
మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు దగ్గర అని అక్కడికి పోయినావా? ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి పోయినావురా టెంపుల్కి? చాలా చాలా రోజుల తర్వాత పోయినావు కదా.
చాలా రోజులు అవుతుంది నేను పోక.
కొబ్బరికాయ అయితే సూపర్ వలిగిందిరా. ఈ రెండు సేమ్ లేవేందిరా?
ఇది అయ్యగారు ఇచ్చిండు, అది మన దాన్ని ఒకటి పట్టుకొని ఇచ్చిన.
మంది ఉన్నారా ఎవరన్నా?
కొంతమంది
ఇవాళ మళ్ళీ సండే కదా, మండే రోజు అయితే శివాలయంలో ఎక్కువ మంది ఉంటారు కదారా.
కొత్తగా కట్టిర్రు మళ్ళా.
మళ్ళీ అప్పటికి సాయంత్రం మరి బర్త్డే పార్టీకి పోవుడేనా?
పోడే
ఖచ్చితంగా రమ్మన్నదా మీ ఫ్రెండ్?
రమ్మనకపోయినా పోతా.
అవునా? పార్టీ
పార్టీ అడుగుతా ఇస్తుంది.
గిఫ్ట్ ఏం తీసుకున్నావు మరి చెప్పవా?
ఇంకా రాలే, ఇంకా రాలే ఆర్డర్ పెట్టిన.
అయ్యో బర్త్డే అయిపోయినాక ఇస్తావారా?
మరి ఏం చేయాలా?
ముందు ఆర్డర్ పెట్టుకోవాలి.
మర్చిపోయినా నేను.
ఘోరం ఇది ఫ్రెండ్ని మర్చిపోవడం.
అంటే ఆలోచించిన ఏది ఇవ్వాలి ఏది ఇవ్వాలని లేట్ అయింది.
అప్ప అంతలో టైం అంతలో టైం గడిచిందా?
రేపు వస్తా అన్నది.
అయ్యో.
అలా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచి టెంపుల్కి అయితే వెళ్ళిందండి. వచ్చేటప్పుడు ఇడ్లీ తీసుకొచ్చుకుంది. ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తూ అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇదేమో నైట్ ఎయిట్ అవుతుంది టైం వచ్చేసి. ఇక బర్త్డే పార్టీకి అయితే రెడీ అయిపోయింది. ఆ బర్త్డే బేబీకి టెన్త్ క్లాస్ కాబట్టి క్లాస్లోనే అంట, కొంచెం లేట్గానే కేక్ కట్ చేస్తా అని చెప్పి లేట్గా రమ్మన్నది. నేనే దింపేసి రావాలి ఇంటి దగ్గర. మళ్ళీ రాంగా వచ్చేటప్పుడు ఆ పాప వాళ్ళ డాడీతో వస్తుందన్నమాట మా పాప. నైట్ మళ్ళీ టెన్ అయితే నేను కూడా వెళ్ళలేను కదా, మా వారు కూడా ఇంట్లో లేరు అలాగని చెప్పేసి వచ్చేటప్పుడు పాప కూడా ఇక్కడే పడుకుందన్నమాట. ఆ బర్త్డే బేబీ కూడా అప్పుడప్పుడు మా పాప కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది. వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి, చాలా బాగా చూసుకుంటుంది మా పాపని వాళ్ళ మమ్మీ కూడా. ఇక పాప కూడా మా ఇంటికి వచ్చేసింది, చూసిరు కదా ఈమెనే. మీరు కూడా కామెంట్స్లో హ్యాపీ బర్త్డే టు you అని విషెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పాప పేరు శ్రీవల్లి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా ఇంట్లోనే ఈరోజు పడుకుందన్నమాట. నైట్ వచ్చేసి బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇక మా ఇంటికైతే వచ్చేసింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక లేట్గానే పడుకుంటాం ఆంటీ, ట్వెల్వ్ వరకు మేము విషెస్ చేయాలి కదా, న్యూ ఇయర్ కాబట్టి మమ్మల్ని లేట్గానే లేపమని చెప్పారు పిల్లలిద్దరు కూడా. నేనైతే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచిన. లేచిన తర్వాత ఇంట్లో ఊడ్చి తుడిచేసుకున్నానండి. స్టవ్ అదంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇక బయట వర్క్ చేసేసరికి మొత్తం తెల్లారిపోయింది, సిక్స్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు వచ్చేసి. ఇక ఇదంతా కడిగితే కడిగిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత పిల్లల్ని ఇద్దరిని లేపుదామని చెప్పేసి అంతా కడుక్కొస్తూ ఉన్నాను అన్నమాట. ఫైనల్గా ఇలా నీట్గా మెట్లు అవన్నీ కూడా కడిగేశాను మంచిగా నీట్గా. ఇక ముగ్గు అయితే వేయాలి కదా అని చెప్పేసి వాళ్ళని సెవెన్ థర్టీ వరకు లేపాను. లేచిన తర్వాత వాళ్ళైతే ముగ్గులు వేయడం స్టార్ట్ చేసారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజైతే న్యూ ఇయర్ కాకుండా సంక్రాంతి పండగలాగా అనిపించిందండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చినందుకైతే రియల్గా చెప్తున్నాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోలేదా అక్క, కేక్ కట్ చేయలేదా అని అడుగుతారు కావచ్చు మీరు కామెంట్స్లో. మేము ఎప్పుడు ఎక్కువ కట్ చేయమండి, అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఎప్పుడో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కట్ చేసినాం పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే అంత ఏమీ పట్టించుకోమండి, మా వారైనా నేనైనా కూడా. ఇంకా మా మ్యారేజ్ డేకే కేక్ కట్ చేయము, అంత ఇంట్రెస్ట్ అయితే రాదు. ఎప్పటికి ఫస్ట్ నుంచి అలవాటు ఉంటే అలాగే చేసుకునే వాళ్ళము. ఏమో తెలియదు, ముందు ముందు అయితే కట్ చేస్తాం కావచ్చు, ఎట్లా మారుతామో తెలియదు కదా మనం కూడా. ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇక పిల్లలు కూడా లేచిర్రు, బ్రష్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసినాం. ఇక్కడ బాబు ఉన్నాడు కదండి పైన, డాక్టర్ వాళ్ళ బాబు అన్నమాట. మా ఇంట్లో బాగా స్పెండ్ చేస్తాడు, ఈ మధ్యనే ఎక్కువ అలవాటు అయిపోయిండు. కలర్స్ వేయడం అంటే ఆయనకు చాలా ఇష్టం కావచ్చు. ఇక్కడ గేట్ దగ్గర చూడండి, రెడ్ కలర్ ఫ్లవర్ ఆయనే నింపిండు. చిన్న ఆయన కదా, తను కూడా చాలా ఎంజాయ్ చేసిండు అనమాట. ఈ colour aunty, pink colour, red colour అంటూ పేర్లు చెప్తూ చాలా ఎంజాయ్ చేసిండు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అల్లరి అయితే బాగా చేస్తాడండి, ఫుల్ అల్లరి చేస్తాడు. అయినా కూడా కొంచెం చిన్నపిల్లలు అంటే మనకు కూడా ఇష్టమే కదా. ఇక మా పాపకు వచ్చేసి కలర్ ఎక్కడ పాడబోస్తాడో, మనం ముగ్గేసిన లుక్ పోతుంది, ఎక్కడ పడబోస్తాడో అని మాకు భయం వేసింది అన్నమాట. అయినా ఏం పడబోయలేదు, మంచిగా ఆడుకున్నాడు.
ఇలా సింపుల్గా
మా ముగ్గు వేయడం అయితే అయిపోయింది. పక్కన ఆమె హ్యాపీ న్యూ ఇయర్ అని రాయరా, నేను కలర్స్ నింపుకుంటా అని చెప్తే అక్కడికి కూడా వెళ్ళిర్రు, వెళ్ళి రాస్తా ఉన్నారన్నమాట.
ఇక్కడ మీరు ఒకటి
గమనించినట్లయితే కరెక్ట్గా వర్డ్స్ రావాలంటే హ్యాపీ న్యూ ఇయర్ అని వాళ్ళు ఒక థ్రెడ్ పెట్టిరండి. రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళకు ఆ థ్రెడ్ను కట్టేసి సమానంగా పెట్టిన తర్వాత అలా వర్డ్స్ రాస్తున్నారన్నమాట. ఈ ఐడియా వచ్చేసి మా పక్కన ఒక సిస్టర్ ఉండేది, ఆమె నాకు ఐడియా ఇచ్చింది పోయిన సంవత్సరం. ఇలా ఏదైనా ఒకటి మంచి జరగడానికి మనకు చెప్తే వాళ్ళు ఎప్పటికీ గుర్తుండిపోతారు కదండి. నాకైతే ప్రతి న్యూ ఇయర్ రోజు అయితే ఆమె గుర్తొస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సింపుల్గా మా ముగ్గు అయితే అయిపోయిందండి. ఇలా ఒకసారి చూపిస్తున్నాను మీకు. కలర్స్ కూడా ఎక్కువ వేయలేదు, కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి అలా సింపుల్ సింపుల్గా వేసేసాము. సంక్రాంతి పండుగకు మంచిగా వేసుకుందామని చెప్పేసి. మా ముగ్గు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ లోపల కూడా సింపుల్గా వేసేసుకున్నామండి. పిల్లలు వాళ్ళు కలర్స్ రింపితే నాకు చాలా ఈజీగా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, పిల్లలకు గావర గావర అవుతుంది అని చెప్పేసి మ్యాగీ అయితే చేసుకున్నారండి వాళ్ళిద్దరు కలిసి. నాకేమో టీ పెట్టేసిర్రు. ఇక నేను పూజ చేసుకోవాలి, టీ తాగిన తర్వాత పూజ అయితే చేసుకున్నా. పిల్లలు ఎప్పుడైనా మనం ఆ స్టేజ్ నుంచే వచ్చినాం కదండి, పిల్లలకి కొంచెం ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి. మీ ఇంటికి వెళ్ళొద్దు, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అని చెప్పేసి కూడా కొంచెం ఆర్డర్ పెట్టకూడదు. అంటే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆలోచించి వాళ్ళకు కూడా ఫ్రీడమ్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఈ టైం వచ్చేసి మళ్ళీ రాదు వాళ్ళకి.
వీళ్ళిద్దరూ చాలా
క్లోజ్ ఫ్రెండ్స్ అండి, ఎందుకంటే చిన్నప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ కలిసి చదువుకున్నారు అంతే. ఇప్పుడు మా పాప హన్మకొండ స్కూలు, ఆమెది జమ్మికుంట స్కూలు. అయినా కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. వాళ్ళ మమ్మీ అయితే మా పాపను చాలా బాగా చూసుకుంటుంది. నాకు కూడా ఈ సిరి అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళే నాకు టీ పెట్టించిరండి. టీ తాగిన తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను. ఆ పాప బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక వాళ్ళ మమ్మీ కాల్ చేస్తే వెళ్ళిందన్నమాట. మా పాపనే దింపి వచ్చేసింది. మేమైతే ఇక లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. మా వారు ఇంట్లో లేరు కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకుంటున్నాము. ఇక మొన్ననే కొంచెం పాపకి స్టమక్ పెయిన్ వచ్చింది కదా, నాన్ వెజ్ వద్దని చెప్పేసి ఇలా మిల్ మేకర్తో మేము రైస్ చేసుకుంటున్నాము.
బాస్మతి
బాస్మతి రైస్తో ఇలా మిల్ మేకర్ పులావ్ లాగా చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఆలు కర్రీ, గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకున్నాము. మేమిద్దరమే ఉన్నాం కాబట్టి సింపుల్గా కొంచెమే చేసుకొని ఇక వేడి వేడిగా తినేసినామండి. చాలా చాలా టేస్టీగా కుదిరింది.
ఈ video
December thirty first and January first date రెండు రోజులు కలిపి ఉన్న వీడియో కాబట్టి మీకు ఎలా అనిపించింది చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
కామెంట్స్లో
నా సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి రెండు వేల ఇరవై మూడులో పడ్డ బాధలు కష్టాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులు రెండు వేల ఇరవై నాలుగులో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు friends.
ఇది December
Thirty first and first January రోజు తీసిన వీడియో అన్నమాట. టూ డేస్ వీడియో ఇది. మీకు ఎలా అనిపించింది? హ్యాపీగానే ఉందా? ఇంట్రెస్ట్ ఉంటుందా లేవా నా వీడియోస్ కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు నేను రిప్లై అయితే ఇస్తానండి, ఓకేనా? మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఆ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. Thank you thank you for watching. Take care, bye bye. మళ్ళీ మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ న్యూ ఇయర్.